బీట్రూట్తో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయనే సంగతి తెలిసిందే. ఇది రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, గుండెను బలోపేతం చేస్తుంది, శరీరానికి కావలసిన శక్తిని అందిస్తుంది, ఒత్తిడిని ఎదుర్కోవడంలో ఎంతగానో సహకరిస్తుంది. బీట్రూట్తో కంటి చూపు కూడా మెరుగవుతుందనే సంగతి చాలామందికి తెలుసు. కానీ బీట్రూట్ను నేరుగా తినడానికి చాలామంది ఇష్టపడరు. అలాంటి వారు దీన్ని సలాడ్ రూపంలో తీసుకోవడం ఉత్తమం. బీట్రూట్ సలాడ్ను రోజూ తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. సలాడ్ తయారు చేసుకునే విధానం, అందుకు కావలసిన పదార్థాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బీట్రూట్ సలాడ్ కోసం కావలసిన పదార్థాలు: రెండు మూడు బీట్రూట్లు, రెండు ఉల్లిపాయలు, ఆలివ్ ఆయిల్, వెనిగర్, ఉప్పు. తయారు చేసుకునే విధానం: ఇందుకోసం బీట్రూట్ తొక్కను తీసేసి నీళ్లల్లో వేసి ఉడికించాలి. వాటికి సరిపడా ఉప్పు కలుపుకోవాలి. తరువాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తరువాత ఉల్లిపాయను తరిగి బీట్రూట్ ముక్కలతో కలిపేయాలి. తరువాత ఆలివ్ ఆయిల్, వెనిగర్తో పాటు రుచి కోసం కొద్దిగా ఉప్పును కూడా జత చేయవచ్చు. చివర్లో ఈ సలాడ్ మీద కొంచెం వెనిగర్ చల్లి గంటపాటు పక్కన పెట్టాలి. అంతే, బీట్రూట్ సలాడు రెడీ అయినట్లే. ఈ సలాడ్ తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: ఈ సలాడ్ను రోజూ తినడం వల్ల పెద్ద పేగు, కాలేయం శుద్ధి అవుతుంది, కంటి చూపు కూడా మెరుగవుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.